Bigg Boss హౌస్లో ఫోర్త్ వీక్ నామినేషన్ పూర్తయిపోయింది. ఇక హౌస్లో మొత్తం 6 మంది కంటెస్టెంట్ అయితే నామినేట్ అవుతూ వచ్చేసారు. ఇక్కడ ప్రేరణ, నాబిల్, ఆదిత్య, సోనియా, పృథ్వీ, మణికంఠ అయితే నామినేట్ అవుతూ కనిపించేశారు. ఇక్కడ నాబిల్ పర్ఫార్మెన్స్ అయితే సోనియా, పృథ్వీ విషయంలో ఇరగదీస్తూ కనిపించడం జరిగింది. ఇక్కడ విష్ణుప్రియ అయితే ప్రేరణను కూడా నామినేట్ చేస్తూ వచ్చేసింది. ఇలా హౌస్మేట్స్ అందరూ రెండు టీమ్స్గా అయితే డివైడ్ అయి ఉండడం వల్ల వ్యతిరేకంగా ఒకరినొకరు నామినేట్ చేసుకుంటూ కనిపించారు. ఇక్కడ నిఖిల్తో పాటు విష్ణుప్రియ, అలానే కిరాక్ సీతతో పాటు నైనిక అయితే సేవ్ అవుతూ కనిపించేశారు. అయితే నిఖిల్కి సేవ్ చేసే ఆప్షన్ అయితే ఒక పవర్ దొరుకుతుంది, తన చెఫ్ కాబట్టి. అయితే తను ఆల్రెడీ నైనిక ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఎగ్ని సోనియాకి అందించడం వల్ల ఈసారి సోనియా స్థానంలో ఉన్న నైనికకి అయితే తనని సేవ్ చేస్తూ ఈసారి సోనియా దరిదాపుల్లోకి వెళ్తే నెగిటివిటీని సంపాదించుకుంటున్నాను అని అనుకున్నాడు ఏమో కానీ నైనికని అయితే ఈసారి ఎలిమినేషన్ నుండి సేవ్ చేసి తన బాధ్యతని నెరవేర్చుకుంటూ కనిపించేశారు. ఇలా మొత్తం 6 మంది అయితే నామినేట్ అవుతూ వచ్చేసారు.